జీవితంలో కొన్ని సంఘటనలు మనకు ముందే సంకేతాలిస్తాయి. కానీ ఆ సంకేతాలను మనం గుర్తించేలోపే అవి మన జీవితాన్ని మలుపు తిప్పేస్తాయి. ఈరోజు నేను చెప్పబోయే కథ కూడా అలాంటిదే. ఇదొక సాధారణ వ్యక్తి జీవితం, ఒక అజ్ఞాత ఫోన్ కాల్ మరియు ఎవరికీ అర్థం కాని ఒక భయంకరమైన నిజం గురించి. ఈ కథలోని ప్రధాన పాత్ర పేరు రవి. రవి ఒక సాధారణ సాఫ్ట్వేర్ ఉద్యోగి. హైదరాబాద్లో ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ రోజూ ఒకే రూటీన్తో జీవితం గడుపుతుంటాడు. ఆఫీస్, ట్రాఫిక్, పని ఒత్తిడి, రాత్రి ఆలస్యంగా నిద్ర, అంతే అతని జీవితం. అతనికి తెలీదు, ఒక రాత్రి వచ్చిన ఒకే ఒక్క ఫోన్ కాల్ తన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందని. ఒకరోజు అర్ధరాత్రి, సమయం 12 దాటింది. రవి నిద్రలో ఉన్నాడు. అప్పుడే అతని ఫోన్ ఒక్కసారిగా మోగింది. అజ్ఞాత నంబర్. మొదట ఎత్తకూడదనుకున్నాడు. కానీ వరుసగా రెండుసార్లు కాల్ రావడంతో చివరకు ఫోన్ ఎత్తాడు. హలో. అటువైపు నుంచి వచ్చిన స్వరం చాలా నెమ్మదిగా, చాలా గంభీరంగా ఉంది. రవి, రేపు నువ్వు బస్సులో ఎక్కకు. ఆ మాట విన్న వెంటనే రవి గుండె ఒక్కసారిగా బలంగా కొట్టుకుంది. ఎవరు మీరెవరు మీరు? నాకు పేరెలా తెలుసు? అని అడిగాడు. కానీ అప్పటికే కాల్ కట్టయిపోయింది. రవి చాలాసేపు ఫోన్నే చూస్తూ కూర్చున్నాడు. ఇది సరదాగా చేసిన కాల్ అని తనకు తానే చెప్పుకున్నాడు. కానీ మనసులో ఏదో తెలియని భయం. కొద్ది నిమిషాల తర్వాత అదే నెంబర్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. నమ్మకపోతే నీ ఇష్టం, కానీ నువ్వెక్కే బస్ నంబర్ TS 09 AB 2314. అది రవి రోజూ ఆఫీస్కెళ్లే నంబర్. అప్పుడే అతని చేతులు వణికాయి. ఇప్పుడిది సరదాగా అనిపించలేదు. ఎవరికి తన రూటీన్ తెలుసు? ఎవరికి తన పేరు, తన బస్ నంబర్ తెలుసు? ఆ రాత్రి అతనికి నిద్ర పట్టలేదు. తరువాతి రోజు ఉదయం రవి బస్సు స్టాప్కి చేరుకున్నాడు. బస్సు అప్పటికే అక్కడే ఉంది. ఎక్కాలా లేదా ఆ ఫోన్ కాల్ మాట వినాలా? కొన్ని సెకండ్లు ఆలోచించాడు. చివరకు ఒక్కరోజు ఆలస్యమైతే ఏమవుతుంది అనుకుని ఆ బస్సులో ఎత్తలేదు. అతను వెనక్కి తిరిగి నడిచాడు. అప్పుడే ఒక పెద్ద శబ్దం, ప్రజల కేకలు. అదే బస్సు కొద్ది దూరంలో భయంకరమైన ప్రమాదానికి గురైంది. చాలామంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. రవి కాళ్లు బలహీనపడ్డాయి. అతను నేలపై కూలబడ్డాడు. తర్వాత పోలీసులు విచారణ ప్రారంభించారు. రవి ఆ అజ్ఞాత నంబర్ గురించి పోలీసులకు చెప్పాడు. కాల్ డేటా చెక్ చేసిన పోలీసులు ఒక షాకింగ్ నిజం చెప్పారు. ఆ నంబర్ పేరు మీదున్న వ్యక్తి 3 సంవత్సరాల క్రితమే అదే బస్సు ప్రమాదంలో చనిపోయాడు. అతని పేరు కూడా రవి.
అప్పుడే ఈ కథ అసలు రహస్యం బయటపడింది. బహుశా మరణం అంతం కాదు. కొన్ని ఆత్మలు తమలా ఉన్నవాళ్లను కాపాడడానికి తిరిగి వస్తాయేమో. లేదా ఇది విధి ఇచ్చిన రెండో అవకాశం కావచ్చు. ఇది భూతకథ లేదా నిజంగా జరిగిన సంఘటన? ఈ ప్రశ్నకు ఇప్పటికీ ఎవరికీ సమాధానం లేదు. కానీ ఒక విషయం మాత్రం నిజం. మన జీవితంలో అన్నీ మన చేతుల్లో ఉండవు. కొన్నిసార్లు మనకు అర్థం కాని శక్తులే మనల్ని కాపాడతాయి. ఈ కథ మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి నిజమైన రహస్య కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో కథతో త్వరలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జాగ్రత్తగా ఉండండి.